మన ఎలక్షన్ నినాదం ఇదే.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు. జై డిప్యూటీ సీఎం, జై పవన్ కళ్యాణ్. నిలబడేవాడిని. ఇప్పుడే మొదలైంది.
Happy birthday to happy birthday to happy birthday to.
ఇవాళ మా నాయకుడు జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం. ఈ అన్ని పండుగ మాకు ఈరోజు పూర్తిగా ఈ పండుగలో భాగంగా పొద్దున్న నుంచి కూడా రకరకాల కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఉదయం క్లీన్ ఆంధ్ర, తర్వాత అన్నదానం, ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర కేక్ కట్ చేసుకొని మా ఆనందాన్ని తెలుపుకుంటూ, సంతోషాన్ని తెలుపుకుంటూ, అటువంటి గొప్ప నాయకుడికి ఫాలోవర్స్గా ఉన్నందుకు, జనసేన పార్టీలో ఉన్నందుకు, ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తూ ఈ రాష్ట్రానికి ప్రజలకు సేవ చేసే భాగ్యం కలగడం, ఆ భాగ్యం కల్పించిన ఆయనకి ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఆయన ఆయన యొక్క నాయకత్వంలో భవిష్యత్తులో రాష్ట్రం ఇంకా ముందుకెళ్తుందని, అటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి కనీసం ముప్పై సంవత్సరాలు పది కాలాల పాటు చల్లగా ఉండాలని ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.